Tirupati జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు ఆదేశాల మేరకు నగరంలో స్పా మరియు మసాజ్ సెంటర్లపై ఆకస్మిక దాడులు చేసి నిర్వాహకులను అరెస్టు చేశారు. నలుగురు బాధితులను రక్షించారు. Tirupati జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు ఆదేశాల ప్రకారం ముందస్తు ప్రణాళికతో ఒకేసారి మూడు స్పా అండ్ మసాజ్ సెంటర్లపై పోలీసులు దాడులు చేశారు. Tirupati ఒక పవిత్రమైన ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం. ఇక్కడ ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలను సహించేది లేదని ఎస్పీ హెచ్చరించారు. Tirupati ప్రతిష్టకు భంగం కలిగిస్తే ఎంతటి వారిపైనైనా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరికలు జారీ చేశారు. Tirupati sub division D S P J Venkatanarayana పర్యవేక్షణలో Tirupati టౌన్ పరిధిలోని ఈస్ట్ అలిపిరి ఎస్వీయుపిఎస్లోని పరిధిలో ఉన్న స్పా సెంటర్లపై సిఐలు మరియు ఎస్ఐలు మరియు పోలీస్ సిబ్బంది బృందాలుగా ఏర్పడి ఆకస్మిక దాడులు చేశారు. East C I D Maheshwar Reddy, S I Nagendrababu మరియు ఈస్ట్ సిబ్బంది డిబిఆర్ హాస్పిటల్ రోడ్డులోని గంగిరెడ్డి హాస్పిటల్ ఎదురుగా ఉన్న బిల్డింగ్లో C seven saloon and spa సెంటర్లపై దాడులు చేయగా స్పా సెంటర్లో నలుగురు మహిళలు మరియు ముగ్గురు మగ వ్యక్తులు పక్కపక్కన గదిలో వ్యభిచారం చేస్తూ పట్టుబడ్డారు. ఈ స్పా సెంటర్కు మేనేజర్గా మనీషా మరియు సెంటర్స్ ఆర్గనైజర్గా మహి, వారి భర్త అఫ్తాబ్ వ్యవహారాలను చూస్తున్నారు. సి సెవెన్ సెలూన్ వారిపైన ఇమ్మోరల్ ట్రాఫిక్ యాక్ట్ కేసు నమోదు చేసి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు.
పట్టణంలో East inspector, Alipiri inspector, university C I వారి ఆధ్వర్యంలో టీమ్స్గా ఫామ్ చేసి వాళ్లకు సర్చ్ వారెంట్ ఇష్యూ చేయడం జరిగింది. దాని మీద Tirupati నగరంలో నడుస్తున్న స్పా సెంటర్ల పైన దాడి చేయడం జరిగింది. ఈ దాడిలో భాగంగా C seven spa centre, D B R hospital road, east P S లిమిట్స్లో ఉన్న దాని మీద దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో ఆ స్పా సెంటర్లో వ్యభిచారం జరుగుతున్న గ్రహించి ఆ ఇన్ఫర్మేషన్ మీద రైడ్ చేయగా దాంట్లో ముగ్గురు వ్యక్తులు, ఒకటి వాగు వెంకట రాధాకృష్ణ, రెండు పసుపులేటి మనోజ్ కుమార్, మూడు నీరజ్ ట్రాగి, ఈ ముగ్గురు వ్యక్తులు అక్కడ ఉండడం జరిగింది. తర్వాత ఈ ముగ్గురు వ్యక్తులు ముగ్గురు అమ్మాయిలతో మూడు డిఫరెంట్ రూముల్లో ఉండడం జరిగింది. అలాగే రిసెప్షన్లో మేనేజర్ మనీష్ అనే అమ్మాయి ఉంది. వీళ్ళందరినీ ప్రత్యక్షంగా చూసి రైడ్ చేయడం జరిగింది మహేష్ రెడ్డి వారి ఆధ్వర్యంలో. దాని మీద I T immoral traffic act కింద కేసు నమోదం చేసి దర్యాప్తులో ఇంకా ఓనరు ఎవరెవరున్నా, దీని వెనక ఎవరెవరు ఉన్నారు, ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారని డీటెయిల్స్లో ఇన్వెస్టిగేషన్లో తెలిసి వాళ్ళందరినీ చట్టపరంగా చర్యలు తీసుకోబడుతుంది.